Hello friends, welcome to Kalki Creations. ఈరోజు అయితే మనం restaurent style veg biryani అయితే ఎలా చేయాలో ఒకసారి అయితే చూసేద్దాం రండి. దీనికోసం మనకి కావాల్సిన పదార్థాలు అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి స్లైసెస్ అయితే కోసి పెట్టుకోవాలి, టమాటో, అలాగే బీన్స్, క్యారెట్, ఆలు, మిల్ మేకర్, బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ, పట్టా లవంగాలు, కస్తూరి మేతి, అనాస పువ్వు. మనమైతే ఇది హాఫ్ కేజీ రైస్కి అయితే మనము చేస్తున్నాము. హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని వాటర్లో వేసుకొని నానబెట్టుకోండి. అలాగే మీల్ మేకర్ ఏదైతే ఉందో అది కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర అయితే ఒక బౌల్లో కట్ చేసి మనం ఇక్కడైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ కానీ తీసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే పోసి కొంచెం హీట్ అయ్యేదాకా అయితే ఉంచండి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. సో తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ ఉంచుకున్నామో లైక్ బిర్యానీ ఆకు కానీ, మరాఠీ మొక్క, అవన్నీ, పట్టా లవంగాలు అవన్నీ ఒక్కోటిగా వేసుకొని కొంచెం రోస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత కొంచెం రోస్ట్ చేసుకున్న తర్వాత కస్తూరి మేతి అయితే మనం వేయాలి. తర్వాత షాజీరా కూడా మనం దీనికైతే యాడ్ చేసుకొని కొంచెం కొంచెం రోస్ట్ అయితే చేసుకుంటాము. కొంచెం బాగా స్మెల్ వచ్చే అంతవరకు అయితే మనం ఇది వేయించుకుంటాము.
సో తర్వాత మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో మిర్చి, అలాగే ఆనియన్స్ అన్నీ కూడా ఒకసారి ఇందులో వేసుకుంటాము. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు బాగా వేయిస్తాము. అండ్ మనం ఒక లెమన్ స్లైస్ చేసి అయితే మనము తీసుకుంటాము. సో వన్స్ ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్గా వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటో అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటాము. టొమాటోస్ కూడా బాగా వేగిన తర్వాత కొద్దిసేపు బాగా రోస్ట్ చేసుకొని ఒక కప్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఈ టమాటోస్ అండ్ ఆనియన్స్కి బాగా మిక్స్ అయ్యేలాగైతే ఫుల్గా బాగా మిక్స్ చేసుకుంటాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మిక్స్చర్ ఏదైతే ఉందో మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే మనకి మొత్తం మారాలి. సో అప్పటి వరకు అయితే మనం బాగా వేయించుకుంటాము. కొద్దిసేపటికి ఆయిల్ అయితే కొంచెం తేలుతుంది అండ్ ఈ మిక్చర్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. సో ఈ ఆయిల్ ఎప్పుడైతే తేలుతుందో మనం కొంచెం లెమన్ తీసుకొని స్క్వీజ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కర్డ్ అయితే యాడ్ చేస్తాం ఇక్కడ.
ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆలు, బీన్స్ అండ్ క్యారెట్ ఏవైతే ఉన్నాయో అవైతే మనం ఇందులో వేసేస్తాము. తర్వాత మనము నానబెట్టుకున్న మిల్ మేకర్ తీసుకొని బాగా స్క్వీజ్ చేసి వాటర్ అన్ని బయటికి పోయేలా చూసుకొని, సో అవి కూడా ఈ కుక్కర్లో అయితే వేస్తాము. మిల్ మేకర్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని వేసుకోవచ్చు. అంటే మీకు మిల్ మేకర్ ఇష్టమైతే క్వాంటిటీ ఎక్కువ వేసుకోవచ్చు అండ్ మిల్ మేకర్ తక్కువ కావాలంటే తక్కువ క్వాంటిటీ అనేది మనం వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మనం బాగా అన్న మొత్తం మిక్స్ చేయాలి ఫుల్గా. సో కన్సిస్టెన్సీ అయితే బాగా యాడ్ అవ్వాలి అన్నిటికీ. సో ఒక ఫ్లేవర్ అయితే మనకి రిలీజ్ అవుతుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సో ఈ ఉప్పు అయితే మీకు సరిపడా వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే మీరు ఉప్పు కానీ తక్కువ తినే పని అయితే తక్కువ వేసుకోవచ్చు. సో తర్వాత అయితే మనం హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాం కాబట్టి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాం ఇక్కడ. మనం త్రీ గ్లాసెస్ వాటర్ పోసిన తర్వాత మనం బాగా అన్నీ మిక్స్ చేసుకోవాలి ఇంగ్రీడియంట్స్ అన్నీ. తర్వాత ఒక టూ మినిట్స్ అయితే కుక్కర్లోని వాటర్ అంతా బాగా బాయిల్ అయ్యేలా చూసుకోవాలి. వన్స్ మనకి బాగా వాటర్ తెల్లుతున్నప్పుడు మనం అయితే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి.
తర్వాత మనం గరం మసాలా పొడి అయితే తీసుకుంటాము. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మనం యాడ్ చేసుకుంటాము. అండ్ జాజికాయి, జాపత్రి పొడి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే తీసుకొని యాడ్ చేసుకుంటాము. గీ అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటాము. సో ఇవి యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ అయితే బాగా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడైతే మనం Everest garam masala and meat masala అయితే ఒక్కొక్క టీ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటాము. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం టేస్ట్ అయితే ఒకసారి చూసుకోవాలి, ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయా అని. సో వన్స్ అన్నీ సరిపోయాయి అనుకుంటే మాత్రం మనం కుక్కర్ మూత అయితే మనం గట్టిగా అయితే పెట్టుకోవాలి అండ్ విజిల్ పెట్టుకోవాలి మనం.
సో ఇదైతే మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా అయితే ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం మంట అయితే సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకొక విజిల్ వచ్చేదాకా అయితే మనం వెయిట్ చేయాలి. మనకి సెకండ్ విజిల్ వచ్చిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం సిమ్లోనే ఉంచి మనం తర్వాత అయితే ఆఫ్ చేసేయచ్చు. సో మనమైతే చూసుకుంటే మన రెస్టారెంట్ స్టైల్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో చాలా టేస్టీగా అండ్ వేడివేడిగా అయితే ఉంది. సో మనమైతే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాం దీన్ని. సో దీనికైతే మనం పెరుగు చట్నీ కూడా ఎర్రగడ్డలు తరుక్కొని అయితే చేసుకున్నాము. సో ఇది మన పెరుగు చట్నీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కర్డ్ని కొంచెం తిక్కుగానే ఉంచుకొని దానికైతే ఆనియన్స్ స్లైస్ చేసి అయితే మేము వేసుకున్నాము.
అయితే ఈ వీడియోలో చూడొచ్చు. సో మీరు కూడా ఇలాంటి టేస్టీ రెసిపీస్ చూసి చేసుకోవాలనుకుంటే మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ నోటిఫికేషన్ సింబల్ కూడా ప్రెస్ చేసినట్లయితే మేము ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. So please like, share and subscribe this video. Once మీరు ఈ వెజ్ బిర్యానీ చేసుకున్న తర్వాత కమెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది మాకు చెప్తే సో మాకు కూడా ఇంకా మంచి రెసిపీస్ ఇవ్వడానికి ఎంకరేజ్ చేసినట్లుగా ఉంటుంది. So thank you very much.